శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భారతవర్ష వర్ణనం. ఋషులు సూతునిట్లడిగిరి: పరమాత్మ నుండి జనించిన స్వయంభువాది చతుర్దశ మనువులను ప్రజలను సృజించుటకు ఆశ్రయమగు భారతవర్ష స్వరూపం తాము ప్రతిపాదించగా వినాలని మాకు కుతూహలంగా ఉన్నది అని చెప్పగా, రౌమహర్షణుడగు సూత పౌరాణికుడు భావితాత్ములకు ఋషుల వచనం విని తన బుద్ధితో బహువిధాల విచారణం చేసి మరల మరల విమర్శం చేసుకుని వారందరూ కూడి అడిగిన విషయమందు సంతోషం కలిగి ఇట్లు పలికెను. మీకు ఇక మీదట భారతవర్షమందలి ప్రజల విషయం తెలుపుతాను. స్వర్గ పాతాళములకు నడుమ ఉండుటచే మధ్యమమనబడుచున్న ఈ భూలోకమందు ఈ భారతవర్షం మానవులు చేసిన కర్మలను అనుసరించి శుభాశుభ ఫలోదయానికి హేతువైంది. దక్షిణ మహాసముద్రానికి ఉత్తరమునను హిమాలయమునకు దక్షిణమును కల ఈ దేశమే భారతవర్షం. దీని యందలి ప్రజలకు భారతులని వ్యవహారం. ప్రజలను భరించు పోషించినది కావుననే దీనికి భారతం అని పేరు. ఈ దేశమందలి వారికి మాత్రమే తాము చేసిన కర్మల ఫలానుసారం స్వర్గం కలుగును, సాధనానుసారం మోక్షం కలుగును. దీనికే మధ్యమమను వ్యవహారం సార్థకం. ఈ భూమి అందు కాక మరి ఎచ్చటి వారికి వైదిక స్మార్త పౌరాణిక కర్మ విధులు ఇచ్చట వలె విధించబడి ఉండలేదు. ఈ భారతవర్షం మరలా నవద్వీపములుగా విభక్తమై ఉన్నది. ఇది తెలిపెదను వినుడు. ఇంద్రద్వీపం, కశేరు ద్వీపం, తామ్రపర్ణ ద్వీపం, గభస్తిమ ద్వీపం, నాగద్వీపం, సౌమ్యద్వీపం, గంధర్వ ద్వీపం, వారుణ ద్వీపం, భారత ద్వీపం. ఈ భారతవర్షం మూడు వైపులందు సముద్రం చే చుట్టబడి ఉన్నది. దీని దక్షిణోత్తర దైర్ఘ్యం 1000 యోజనాలు. ఈ వర్షపు దక్షిణావధి కుమారీ స్థానం, ఉత్తరావధి గంగానది జన్మస్థానం. పొడవు వెడల్పులు పరస్పరం గుణించగా ఆగు వైశాల్యం 9000 చదరపు యోజనములు. దేశపు పూర్వ పశ్చిమోత్తర దిశల అంతములందు అంతటను మ్లేచ్ఛులగు యవనులను కిరాతులను ఉపనివేశములను ఏర్పరచుకుని వసిస్తున్నారు. ఇక నడుమయందు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర వర్ణముల వారు ఆయా తావులయందు యజనము, ఆయుధ వృత్తి, వాణిజ్యం జీవనోపాధులుగా వర్ధిల్లుచూ వ్యవహరిస్తూ నివసిస్తున్నారు. వారి యందు పరస్పర భేదముందని ఏకరూప సమాన వ్యవహారం కలదు. ఆయా వర్ణములకు ఆశ్రమాలకు విహితములకు కర్మలను అనుష్ఠిస్తూ ధర్మార్థ కామ మోక్షాలపై సంకల్పపూర్వకంగా యత్నం చేయుటలో వీరందరూ వ్యవహారాన్ని సమంగా ఉండును. ఇచ్చటి మానవుల ప్రవృత్తి అంతయు ఇహలోక జీవనం విషయం గాక పరమున స్వర్గమునో అపవర్గమునో సాధించుటకు అభిముఖమై ఉండును. ఈ చెప్పిన తొమ్మిదింటిలో తొమ్మిదవదగు భారత ద్వీపమునకు తిర్యగ్రామమని, అనగా తూర్పు పడమరలుగా వ్యాపించిన వీధి నిర్మాణం గల గ్రామమును కలది అని వ్యవహారం కలదు. ఈ లోకం అంతటినీ సృష్టించు సృష్టికర్తకు సామ్రాట్ అని వ్యవహారం. ఇంతేకాక భూర్ భువర్ సువర్ అను మూడు వ్యాహృతులలో మొదటిదానికి అర్థమగు ఈ మధ్యమ లోకానికి సామ్రాట్ అని, భువర్ అను వ్యాహృతికర్థమగు అంతరిక్ష లోకానికి విరాట్ అని, సువరను వ్యాహృతికర్థమగు ద్యులోకానికి స్వరాట్ అని వ్యవహారం. దీనిలో మొదటిదియు సమ్రాట్ అనబడినది అగు ఈ లోకపు భరతవర్షపు విస్తరణం ఇంకనూ చెప్పెదను. ఏడవదగు ఈ మహావర్షం నందు 7 విశాల కులపర్వతాలు మహేంద్రం, మలయం, సహ్యం, శుక్తిమాన్, వృక్షవాన్, వింధ్యం, పారియాత్రం అనేవి కలవు. వీటికి సమీపములందు ఈ కులపర్వతాలకు సంబంధించినవి ఇవి అని గుర్తించ వీలగు లక్షణాలు కలవి. పర్వములు బుడిపెలు ఉబ్బు ఎత్తులు కలవి, విశాలములై చిత్రములై వివిధ లక్షణాలు కలిగి అచ్చరువుగొలుపు నెత్తములు ఉన్నత సమతలములు కలవి అగు శాఖాపర్వతములు వేల కొలదిగా కలవు. ఈ శాఖాపర్వతాలకు అనుబద్ధములై వీనికి పిలకల వలె పుట్టినవి పొట్టివి స్వల్పమగు ఉపజీవనము కలవియగు చిన్న గుట్టలు మరి వేల కొలది కలవు. ఈ పర్వతాలతో శాఖోపశాఖా పర్వతాలతో విమిశ్రములగు వీనికి చుట్టుపట్టులను వీని నడుమన ఉన్న జనపదములున్నవి. వాని యందు ఆర్యులు మ్లేచ్ఛులు అంతటా నివసిస్తున్నారు. వారాయా ప్రదేశములందు గంగా, సింధు, సరస్వతి, శతద్రు, చంద్రభాగ, యమున, సరయు, శరావతి, వితస్త, విపాప, దేవిక, కుహు, గోమతి, ధూతపాప, బాహుద, దృషద్వతి, కౌశికి, తృతీయ, నిశ్చారి, గండకి, బహులోహిత నదులనే హిమవత్పాదముల నుండి జనించిన నదులను వేదస్మృతి, వేత్రవతి, వితస్త, సింధు, వర్ణాస, నర్మదా, కౌబేరి, మహతి, వార, చంద్రవతి, యూప, విదుప, విదుష, వేణుజీవిక, శిప్రావంతి, కౌంతి నదులనే పారియాత్రగిరి పరిశ్రమల నుండి జనించిన నదులను సోనమహానద నందిని, సుకృస, కృస, మందాకిని, దేవవర్ణ, చిత్రకూట, తమస, పిప్పల, సోన, కరతోయాంబిక, చిత్రోపల, విశాల, మధుర, బహువాహిని, ముక్తి, మందాకిని, లజ్జ, మకుటోద్భేదిక నదులనే అమల జలయుతమగు వృక్షవత్ పర్వత సంజాత నదులను తాపి, పయోష్ని, నిర్వింజ, శీప్ర, వృషభ, వేణి, వైతరణి, విశ్వమాల, కుముద్వతి, తోయ, మహాగౌరి, దుర్గమ, శిలానదులనే వింధ్యపాదం నుండి ప్రభవించిన మరికొన్ని నదులను శుభశీత జలములగు గోదావరి, భీమరథి, కృష్ణవేణి, వంజల, తుంగభద్ర, సుప్రయోగ, బాహ్య, కావేరీ నదులని సహ్య పర్వత పాద సంజాత దక్షిణాపథ నదులను కృతమాల, తామ్రపర్ణి, పుష్పజోత్పల నదులని శుభశీత జలములకు మలయపర్వత పాద సంజాత నదులను విషమ, సర్వకుల్యేక్షు, జాత్రి, దివాచల, తామ్రపర్ణి, మూలి, శరారి, విమలా నదులని శుభ ప్రవాహయుతములకు మహేంద్ర పర్వత సంజాత నదులను కౌశిక, సుకుమారి, మందగ, మందవాహిని, కృప, పలాసిని నదులని శుక్తిమత్పర్వత సంజాతములను, పుణ్యజలయుతములను, పుణ్యకరములను, సమగ్రములను, సముద్రము గామినులగు నదులను త్రాగుచూ జీవించుచుందురు. ఈ చెప్పిన నదులన్నీ పుణ్యజలవంతములు, మహాద్రి సంజాతములు, విశ్వానికి తల్లుల వంటివి, సర్వపాపహరములు, శుభకరములైనవి. ఈ నదుల్లో కలిసే చిన్న నదులు, ఉపనదులు నూర్ల కొలదిగా వేల కొలదిగా కలవు. ఆ నదుల నడుమ ఈ చెప్పబోవు దేశము అనేకములు కలవు. అవి మధ్యదేశములు, ఉదీచ్య దేశములు, ప్రాచ్య దేశములు, దక్షిణాపథ దేశములు, అపరాంత దేశములు, వింధ్య పృష్ఠస్థ దేశములు, పార్వతీయ దేశములు అని ఆరు విధములుగా విభజించబడ్డవి. వానిలో మొదట మధ్యదేశ జనపదములు పంటకు అంతగా పనికిరాని భూములు కల జనపదములు. శూరసేనములు, కాంభోజములు, ఆంధ్రములు, బర్బరములు, మత్స్యములు, కిరాతములు, కుల్యములు, కాశీ జనపదములు, కుంతలములు, కోసలములు, అవంతములు, అనులింగములు, మూకములు, అంబకములు ఇవి మధ్యదేశ జనపదములలో చాలా వరకు అయినవి. మధ్యదేశం అనగా హిమాలయపు దక్షిణపు అంచునకును వింధ్యకు ఉత్తరపు అంచునకును నడుమ కురుక్షేత్రానికి తూర్పున ప్రయాగకు పడమట గల దేశం. గోదావరి నది ప్రవహించే దేశం ధన్యం. పృథ్వీ అంతటిలోనూ అది మనోమయం. ఈ నదీ తీరమందే శ్రీరామ ప్రీతికై సుగ్రీవాది వానరులు, ఋక్షులు, జాంబవజ్జాతీయులను గోవర్ధన అను నగరుని నిర్మించిరి. భరద్వాజమనియు ఆ శ్రీరామ ప్రీతికే దివ్యౌషధులను భూమికి అవతరింపచేసెను. కావుననే ఆ దేశ శ్రేష్టం మనోరమమయ్యెను. ఇక ఉదీచ్య దేశములు ఏవనగా బాహ్లికములు, రాజధాన్యములు, అభీరములు, అకాలములు, తోయకములు, పరాంధములు, శూద్రములు, ప్లవవములు, పప్లవములు, ఉపఖండితములు, గాంధారములు, యవనములు, సింధువులు, సౌవీరములు, మద్రకములు, శశకములు, హూణములు, కళింగములు, పాదములు, హారములు, మూర్తికములు, రామఠములు, కర్ణికారములు, కేకయములు, దశనములు, అసికములు, క్షత్రియ వైశ్య శూద్రుల ఉపనివేశములు, ఆత్రేయములు, భరద్వాజములు, ప్రస్థలములు, రమేరకములు, లంబకములు, స్థలబాణములు, సైనికములు, జాంగలములు అను ఈ జనపదములు ఉదీచ్యములు. ఇక ప్రాచ్య జనపదాలు అంగములు, వంగములు, మండుకములు, అంతర్గిరములు, బహిర్గిరములు, పర్వతాలకు లోపల వెలుపల ఉండేవని అర్థం. ప్లవంగములు, మాతంగములు, యమకములు, అమలవర్ణకములు, సహ్యోత్తరములు, ప్రవిజయములు, భార్గవములు, గేయములు, మాలవములు, ప్రాగ్జ్యోతిషములు, పుండ్రములు, విదేహములు, తామ్రలిప్తకములు, సాల్వములు, మాగధములు, గోనర్షణములు అనునవి ప్రాచ్య జనపదాలు. ఇక దక్షిణాపథ జనపదాలు పాండ్యములు, కేరళములు, చోళములు, కుల్యములు, సేతుకములు, మూషికములు, కుపథములు, చారవాసికములు, నవరాష్ట్రములు, మాషికములు, కళింగములు, కావేర్యములు, మహాశ్రీకములు, కేరములు, శృవరములు. ఇవి దక్షిణాపథమందలి జనపదాలు. ఇక అపరాంతి పశ్చిమ దిశ యందలి జనపదములు పులిందములు నేటి బుందేల్ఖండ్, వింధ్యభూతములు, మూషకములు, దండకములు, కులపములు, నిరాభములు, రూపణములు, తారసములు, సదసములు, తరుణికములు, సర్వాకరములు, నాసిక్యములు, అంతర నర్మదములు, భరుకచ్చములు, మాహేయములు, సారస్వతములు, కాశ్మీరములు, సౌరాష్ట్రములు, అర్బుదములు. ఇవి అపరాంత జనపదములు. భారతదేశపు పడమటి దిశలో పశ్చిమ సముద్రం వరకు వ్యాపించిన ప్రదేశమందరి జనపదాలు. ఇక వింధ్య పర్వతంతో సంబంధం కల జనపదాలు మలదములు, కరూసములు, మేలకములు, చేలకములు, ఆర్ద్రములు, షోడసార్ణములు, భోజములు, కిష్కింధకములు, గోసహ్యములు, కోసలములు, త్రైపురములు, వైదికములు, తుసరములు, తుంబురములు, పడుమములు, నైరధములు, ఉత్తరములు, దశములు, కాంభోజములు, మాగధములు, కౌసలములు, కోసలములు, కైపురములు, వేదికములు, మర్మరములు, గార్జరములు, గృహబలములు, అంతపకములు, తొండికారములు, వీతిహోత్రములు, అవంతులు. ఇవి వింధ్యను ఆశ్రయించి ఉండు జనపదాలు. ఇక ఇతర పర్వత ప్రాంతములందు పర్వతములందు ఉండు జనపదములు నీహారములు, హిమవర్గములు, కుంతోదములు, కుశలావహములు, కర్ణప్రావరణములు, ఊర్ణములు, ఊర్జములు, ద్వారములు, మద్రకములు, త్రిగర్తములు, మండలములు, కిరాతములు, చామరములు, చమరీ పశువులుండు జనపదాలు. ఇవి పర్వతాశ్రయ జనపదాలు. ఈ భారతవర్ష కృత త్రేత ద్వాపర కళలు అను 4 యుగములు వ్యవహారమునందు ఉండునని మునులు ప్రవచించిరి. ఈ చతుర్యుగ స్వరూప లక్షణం ఇక మీదట ఏమి విడవక అంతా చెబుతాను అనగా ఋషులు ఇంతవరకు అతడు చెప్పిందే మరికొంత వినగోరి సంతోషంతో కూడిన కుతూహలంతో ఇట్లనిరి. ద్విజోత్తమ, జంబూద్వీప తదితర ద్వీప విస్తరం వాని యందు వసించు మానవులయు ఉండు వృక్షములయు వివరణము మాకు తెలుపుడు. మీరు భారతవర్షాన్ని యథాతత్వంగా మాకు తెలిపితిరి. హరి కింపురుష వర్షములను కూడా తెలుపవేడదమనగా సూతుడు ఇట్లనెను. విప్రులారా, మీకు వినగోరిక కలదేని సావధానులై వినుడు. కింపురుష వర్షాను నందనవనం వంటి జంబూవనము కలదు. అచటి వారి ఆయువు 10,000 ఏండ్లు. వారి దేహకాంతి మెరుగుపెట్టిన బంగారు కాంతి. ఆ ద్వీపాన తేనెలు ప్రవహించు జువ్వి చెట్టు కలదు. అచటి వారు దాని ఉత్తమరసం త్రావి రోగశోకరహితులై సదా ముదిత మానసులై ఉందురు. అచటి స్త్రీలు అప్సరసుల వంటి సుందరులు. దాని కవతలది హరివర్షం. అచటి జనులు వెండి కాంతి బోలు దేహఛాయ కలవారు. దేవలోక పరిభ్రష్టులు అచట జనింతురు. వారు దేవతలను పోలి ఉందురు. వారు చెరుకు రసాన్ని తాగి జరాబాధలు లేక 11,000 ఏండ్లు జీవింతురు. భారత కేతుమాల భద్రాశ్వ కురువర్షముల నడుమ ఉన్నదని నేను లోగా చెప్పిన ఇలావృత వర్షమున సూర్యుడు తపించడు. అచ్చటి వారికి శైథిల్యం కానీ వార్ధకం కానీ లేదు. అచట చంద్ర రవి నక్షత్ర పవనాగ్నులతో పని లేదు. అచటి వారు పద్మకాంతి పద్మవర్ణం పద్మపత్ర నేత్రములు పద్మగంధ సదృశగంధం కలిగి అక్కడి జంబూ ఫలరసపానం చే 17,000 ఏండ్లు జీవింతురు. వారికి వార్ధక్యం, ఆకలి, బడలికలు, మృత్యువు లేవు. ఇదంతా వారు త్రావు జంబూ ఫలరస మహిమ. ఈ రసం నది అయి మేరువును ప్రదక్షిణించి మరలా జంబూ వృక్ష మూలమును చేరును. అక్కడి దేవులకు మానవులకు సహజ కనకమయ భూషణములే. ఇవి ఇంద్రగోప కీటముల వన్నెతో ఉండును. ఏలా అన్న అన్ని వర్షములందలి ఆయా ఫలరసములను ప్రవహించి నిర్మలమగు బంగారై దేవభూషణమగును. ఈశ్వర సంకల్ప రూపానుగ్రహాన వారిలో కొందరిని అచ్చటి భూమి మింగివేయును. అదే వారికి మృతి. అచట వసించు రక్ష పిశాచ యక్షులను సువర్ణవంతులే. హేమకూట పర్వతాన గంధర్వ అప్సరసులు శేష వాసుకి తక్షకాది మహానాగులు వసింతురు. మహామేరు పర్వతాన 33 దేవతలను, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, ఇద్దరు అశ్వినులు సదా వసిస్తారు. నీల వైఢూర్య మణియుతమగు దీని యందు సదా బ్రహ్మర్షులు నివసిస్తారు. శ్వేతపర్వతమందు దైత్యులు దానవులు నివసిస్తారు. శృంగవత్ పర్వతం శ్రేష్టమైనది, పితృదేవతలకు లయాత్మకమైనది. అనగా పితృదేవతలు దీని యందు లయమంది అదృశ్య రూపులై ఉందురు. ఈ విధంగా నేను మీకు భరతవర్షం మొదలుగా నవవర్షముల విషయం తెలిపాను. వీని యందు ఆయా స్థిరచర భూతములు నివసిస్తున్నవి. దేవమాన మానుషమానములను అనుసరించి వాని పరిమాణాధికం, జనన వృద్ధులు, ఆయువు మొదలగు పరిమాణములను బహువిధములుగా పెద్దలు చెబుతున్నారు. దాన్ని స్పష్ట రూపమున ఇది ఇట్లని చెప్పుట శక్యం కాదు. కావున నేను చెప్పిన ఈ విషయాలన్నీ అస్తికత ప్రామాణికత భావములతో విశ్వసించవలసి ఉన్నది. ఓం శాంతి శాంతి శాంతి.